సాధారణంగా చిన్న చిన్న రాజకీయ నాయకులే తక్కువ దూరం ప్రయాణాలకు సైతం ఫ్లైట్ జర్నీ చేస్తున్న రోజులివి. అలాంటిది రాహుల్ గాంధీ టీంలో కీలక నేతగా ఉన్న తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి meenakshi natarajan మాత్రం చాలా సింపుల్గా రైలు ప్రయాణం చేశారు. దీంతో ప్రస్తుతం meenakshi natarajan సింప్లిసిటీ గురించి కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి meenakshi natarajan ఈ రోజు హైదరాబాద్కి విచ్చేశారు. ఢిల్లీ నుంచి ట్రైన్లో కాచిగూడ రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. కాచిగూడ రైల్వే స్టేషన్లో కూడా ఎటువంటి హడావుడి లేకుండా meenakshi natarajan ను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మరికొందరు సీనియర్ నాయకులు మాత్రమే ఆమెకు స్వాగతం పలికారు. ఆ తర్వాత ఎటువంటి కాన్వాయ్ లేకుండానే ఆమెకు ఏర్పాట్లు చేసిన వాహనంలో ప్రయాణించారు. రైల్వే స్టేషన్ నుంచి ఆమె బయటకు వచ్చే సమయంలో ఎవరి సాయం లేకుండా తన లగేజ్ బ్యాగ్ తానే మోసుకున్నారు. మరోవైపు ఆమె రాక నేపథ్యంలో ఆమెను స్వాగతించడానికి ఎలాంటి ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేయవద్దని టీపీసీసీ చీఫ్ ఆదేశించడంతో నగరంలో అలాంటి ఏర్పాట్లు కూడా పెద్దగా కనిపించలేదు. అయితే meenakshi natarajan చెప్పడంతోనే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ విధమైన ఆదేశాలను ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే చిన్న చిన్న కార్యక్రమాలకు సైతం పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేస్తున్న ఈ రోజుల్లో ఆర్భాటాలకు దూరంగా meenakshi natarajan వ్యవహరించడం ప్రస్తుతం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. meenakshi natarajan సింప్లిసిటీ రాష్ట్రంలోని కాంగ్రెస్ కార్యకర్తలను ఉత్సాహపరిచింది. గతంలో తెలంగాణ ఎన్నికల ప్రచార సమయంలో meenakshi natarajan తో కలిసి నడిచిన పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు ఆమెను రాష్ట్రానికి పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంపై ఇప్పటికే హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో టీపీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి హంగు ఆర్భాటాలు చూపించేవారు. ఆమె కాస్ట్లీ చీరలు ధరించేవారు. హైదరాబాద్కు వచ్చిన సమయంలో పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ లో బస చేసేవారు. నేతల వద్ద కూడా ఈ రిచ్నెస్ చూపించేవారు. ఆమెను చూసిన టీపీసీసీ నేతలు meenakshi natarajan సింప్లిసిటీకి ఫిదా అవుతున్నారు. గల్లీ లీడర్లే కాస్ట్లీ కార్లు, విమానాల్లో తిరుగుతున్న ఈ రోజుల్లో సాదాసీదా జీవితం గడుపుతున్న meenakshi natarajan ను చూసి అందరూ మెచ్చుకుంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.